Khammam BRS పార్టీలో అలజడి నెలకొంది. కార్పొరేటర్లను కాపాడుకునేందుకు మంత్రి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. 15 మంది కార్పొరేటర్లతో మంత్రి పువ్వాడ ప్రత్యేకంగా సమావేశమైనట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే పలువురు తుమ్మల, పొంగులేటి సమక్షంలో హస్తం పార్టీలో చేరగా మిగిలిన వారిని కాపాడుకునేందుకు గోవా క్యాంపుకు రావాలని ఒత్తిడి తెస్తున్నట్లు కార్పొరేటర్లు చెబుతున్నారు. ఖమ్మం బీఆర్ఎస్ పార్టీలో అలజడి నెలకొంది. కార్పొరేటర్లను కాపాడుకునేందుకు మంత్రి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. 15 మంది కార్పొరేటర్లతో మంత్రి పువ్వాడ ప్రత్యేకంగా సమావేశమైనట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే పలువురు తుమ్మల, పొంగులేటి సమక్షంలో హస్తం పార్టీలో చేరగా మిగిలిన వారిని కాపాడుకునేందుకు గోవా క్యాంపుకు రావాలని ఒత్తిడి చేస్తున్నట్లు కార్పొరేటర్లు చెబుతున్నారు. ఖమ్మం బీఆర్ఎస్ పార్టీలో అలజడి నెలకొంది. కార్పొరేటర్లను కాపాడుకునేందుకు మంత్రి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. క్యాంపు రాజకీయాలకు కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, చెప్పండి.
రైట్ సురేష్, ఏదైతే ఖమ్మం బీఆర్ఎస్ పార్టీలో అయితే కొంత ముసలం కనిపిస్తుందని చెప్పవచ్చు. ఎందుకైతే ఇప్పటికే ఏదైతే పొంగులేటి తుమ్మల సమక్షంలో అటు బాలసానికి కాంగ్రెస్ పార్టీలో చేరడంతో అయితే కొంత అలజడి అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే అప్రమత్తమైనటువంటి మంత్రి అజయ్ కుమార్ కూడా కొంత ఈ రోజు 15 మంది కార్పొరేటర్లతో అయితే ప్రత్యేక సమావేశం కూడా అయినట్లయితే మనకు సమాచారం అవుతుంది. ఈ సమావేశంలో తము గోవాకు రావాలని చెప్పేసి కూడా చెప్తున్నట్లుగా చెప్తున్నారు. ఏదైతే ఈ కార్పొరేటర్ అంతా కూడా తమను అంటే బీఆర్ఎస్ పార్టీని వేడతారని చెప్పేసి ముందస్తు సమాచారంతోనే అంతా కూడా అప్రమత్తమయ్యారు. వారందరినీ కూడా గోవా క్యాంపుకు తీసుకొచ్చి అక్కడ బుజ్జగింపులు చేయాలని చెప్పేసి ఇప్పటికే మంత్రి గారు ప్రయత్నాలు కూడా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే కొందరు కార్పొరేటర్లు బలవంతంగా తమ అంటే రావాలని చెప్పేసి ఇప్పటికే తమకు అని చెప్పడంతో వారి మీద కూడా కొంత అంటే వ్యతిరేకంగా మాట్లాడినట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఇప్పటికే ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో మొత్తం కూడా ఖమ్మ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఇన్ని రోజులు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరని చెప్పేసి కొంత మీమాంసలో ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు ఏదైతే తుమ్మల నాగేశ్వరరావుని ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి కూడా కొంత అలజడి అయితే కొనసాగుతుంది. ఏదైతే ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటిది, అటువంటిది ఖమ్మంలో కూడా ఖమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటారు. ఈ నేపథ్యంలోనే వారంతా కూడా ఏదైతే మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కూడా ఈ గతంలో ఆయన 20 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నారు, వారందరితో కూడా టచ్ లో ఉన్నారు. ఈ నేపథ్యంలో అతను ఖమ్మం అభ్యర్థిగా మరొకసారి రావడంతో అయితే ఇటు ఆ మంత్రి అజయ్ కుమార్ కూడా కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వారందరినీ కాపాడుకునేందుకైతే ప్రయత్నాలు కూడా ముమ్మరం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వారందరినీ కూడా చేజారకుండా చూసుకోవడానికి కోసం అయితే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కొంతమంది మహిళా కార్పొరేటర్లను కూడా దురుసుగా మాట్లాడారని చెప్పేసి అయితే కొంత సోషల్ మీడియాలో కూడా వార్తలు వస్తున్నప్పటికీ దాన్ని ఇప్పటివరకు ఎటువంటి అంటే నిర్ధారించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే తుమ్మల నాగేశ్వరరావుతున్న సంబంధాలు, అదేవిధంగా గతంలో ఉన్న పరిచయాలతో అయితే అందరూ కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకైతే సుముఖంగా ఉన్నారని చెప్పేసి గత 2 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో మరో 15 మంది కూడా కార్పొరేటర్లు వెళ్తారని చెప్పేసి అయితే సమాచారం ఉన్న నేపథ్యంలోనే ఇటు బీఆర్ఎస్ పార్టీ అయితే అప్రమత్తమైందని చెప్పవచ్చు. వారందరినీ కూడా వెళ్లకుండా కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో చూసుకుంటే ఖమ్మం రెండు చెప్పండి.
ఉపేందర్, ఖమ్మం బీఆర్ఎస్ రాజకీయాలు గోవా చేరుతున్నటువంటి సిచ్యువేషన్, గోవాలో ఏం జరుగుతుంది మరి?
రైట్, అయితే గోవాకు సంబంధించినటువంటి ఇప్పుడే ఏదైతే నిన్న జరిగినటువంటి బాల్సాని ఏదైతే మాజీ మంత్రి బాల్సాని కూడా బీఆర్ఎస్ పార్టీని వీడి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో చేరతారని చెప్పేసి తుమ్మల అదేవిధంగా పొంగులేటి సమక్షంలో చేరడంతో అయితే కొంత అలజడి నేపథ్యంలోనే వీరందరినీ కూడా గోవా తరలించేందుకు ఏదైతే మాజీ ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ 15 మంది కార్పొరేటర్లతో ప్రత్యేకంగా సమావేశమయ్యారని చెప్పేసి అయితే మనకు సమాచారం అవుతుంది. వారందరినీ కూడా గోవా తరలించి అక్కడే బుజ్జగింపు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో ఆ కార్పొరేటర్లు అందరూ కూడా తాము ఇప్పుడైతే ఎటు రాము, ఇప్పుడు సందిగ్ధంలో పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వారందరినీ కూడా కొంత వారిపై దురుసుగా మాట్లాడారని చెప్పేసి అయితే కొంతమంది కార్పొరేటర్లు కూడా మనకు సమాచారం ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వారందరినీ కట్టడి చేసి ప్రయత్నంలోనే మాత్రం మంత్రి గారు అయితే కొంత సందిగ్ధంలో పడ్డారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే అటు బీఆర్ఎస్ పార్టీ కూడా కొంత ఒక సంశయాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కార్పొరేటర్లతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రధాన నాయకులందరూ కూడా చేజారకుండా ఉండేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఖమ్మం జిల్లా తుమ్మల నాగేశ్వరరావుకి చాలా పరిచయాలు ఉన్నాయి, అనుచరులు ఉన్నారు. అదేవిధంగా అతను ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా ఉండటంతో బలమైన నాయకుడు కావడంతో అయితే కొంత భయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే వారందరినీ కూడా చేజార్చకుండా ఉండడం కోసం ఇటు బీఆర్ఎస్ కొంత అయితే కట్టడి చేసే నేపథ్యంలోనే గోవా తరలించేందుకైతే ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలో వారంతా కూడా కొంత విముఖత వ్యక్తం చేసిన పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. సురేష్.
Upender, ముఖ్యంగా ఏదైతే ఖమ్మంలో బీఆర్ఎస్ వీక్ అయిపోతుందా లేకుంటే కాంగ్రెస్ బలపడిపోతుందా, అలాగే మంత్రి పువ్వాడ అజయ్ ఇప్పుడు అంటే చాలా నిరాశలో ఉన్నారా ఏంటి అసలు? అంటే కాపాడుకోలేకపోతున్నాడా క్యాడర్ని ఏంటి అసలు?
ఏదైతే ఇప్పటికీ నిన్న ఏదైతే హైదరాబాద్ బీఫామ్ కోసం వెళ్ళిన మంత్రి ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఏదైతే మాజీ ఎమ్మెల్సీ అదేవిధంగా కొంతమంది కార్పొరేటర్లు కూడా వెళ్లిపోవడంతో అయితే కొంత నైరాశ్యంలో ఉన్నారు. వెంటనే అప్రమత్తమై ఇక్కడ ఖమ్మం చేరుకున్నారు. చేరుకుని వీరందరితో కూడా ప్రత్యేకంగా సమావేశాలు అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే వీరంతా కూడా వెళ్తారని చెప్పి అయితే కొంత గందరగోళ పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో దాదాపు 2014లో ఒక సీటు మాత్రమే టీఆర్ఎస్ గెలిచింది. అదేవిధంగా 2018లో కూడా ఒక సీటు మాత్రమే గెలిచింది. ఈసారి ఆ ఒక సీటు కూడా గెలుస్తుందా లేదా అని చెప్పేసి అయితే కొంత మీమాంస కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ బలమైన కేడర్ ఉంది, బలమైన నాయకత్వం ఉన్న నేపథ్యంలోనే ఇప్పటికీ ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి సీనియర్ నాయకుడు మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఇక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా కొంత సంశయంలో ఉన్నారు. వారంతా కూడా కాంగ్రెస్ లోకి వెళ్లేందుకైతే సుముఖంగా ఉన్నారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ ఖాళీ అవుతుందా అనే సందేహంతోనే వీరందరినీ కూడా సమావేశం ఏర్పాటు చేసినట్లయితే మనకు తెలుస్తుంది. వారందరినీ కూడా చేజార్చకుండా ఉండడం కోసం ఇప్పుడు మంత్రి కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కూడా ప్రత్యేకంగా దృష్టి సారించిందని చెప్పవచ్చు సురేష్.
అంటే పొంగులేటి కావచ్చు, మాజీ మంత్రి నామా కావచ్చు, ఏదైతే వీళ్ళకి సంబంధించి వాళ్ళ రాజకీయాలను ఈయన ఎదుర్కోలేకపోతున్నారా లేకుంటే ఎట్లా అసలు?
ఇప్పటికే ఏదైతే ఈ రోజు నిన్న హైదరాబాద్ వెళ్ళి తిరిగి వెంటనే వచ్చారు. వీరంతా కూడా ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి ప్రధానంగా బీఆర్ఎస్ నాయకులు అదేవిధంగా వివిధ కార్పొరేటర్లతో ప్రత్యేకంగా ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. వారందరినీ కూడా చేజార్చకుండా కోసం చెప్తున్నప్పటికీ ఇప్పటికే ఏదైతే మాజీ ఎంపీ పొంగులు నామా నాగేశ్వరరావు కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా తిరిగిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పటికే కేసీఆర్ ఏదైతే అధిష్టానం నేపథ్యంలోనే అక్కడ స్థానిక ఎమ్మెల్యే చెప్తే మాత్రమే వెళ్ళాలి, లేకపోతే మాత్రం వెళ్ళొద్దని చెప్పేసి హుకుం జారీ చేసిన నేపథ్యంలో కూడా ఇక్కడ ఏ నియోజకవర్గంలో ఖమ్మంలో ఉన్నటువంటి 10 నియోజకవర్గాల్లో కూడా ఆయన కొంత తక్కువగా తిరిగిన పరిస్థితి నేపథ్యంలోనే అతను కొంత పట్టు కూడా కోల్పోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏదైతే పువ్వాడ అజయ్ కుమార్ ఉన్నారో, మాజీ రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు, ఇతను కూడా కొంత నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కొంత మాత్రం భయాందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ కార్పొరేటర్లందరూ కూడా చేజార్చకుండా ఉండడం కోసం వారితో నయానో భయానో చెప్తున్నారని చెప్పేసి ఇప్పటికే కొంతమంది బయటకు కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్ది రోజుల్లో మాత్రం భారీగా మాత్రం బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఎక్కువగా ఉన్నారని చెప్పేసి ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా కూడా కొంత చర్యలు అయితే కొనసాగుతున్నాయి Suresh.
Right Upender, right, thank you Upender.